Hi friends, welcome back to my channel Europe lo telugu kurrodu. చూడండి ఫ్రెండ్స్, నా వెనకాల కనిపిస్తుంది మీకు ఇది పోలాండ్ బస్ స్టాండ్. నేను జీకే ఎగ్జామ్ ఫినిష్ చేసుకొని నాతో పాటు 9 మంది కలిసి మేము అందరం జీకే ఎగ్జామ్ రాసాము. ఈ బస్సులోనే మేమంతా పోలాండ్ నుంచి హంగేరీ వెళ్తున్నాము. ఈ బస్ పేరు ఫ్లెక్సీ బస్ ఫ్రెండ్స్. ఈ వీడియో చేయడానికి ఒక కారణం ఉంది. ఈ బస్సులో ఒక ప్రత్యేకత ఉంది. ఆ ప్రత్యేకత చూపించడం కోసం ఈ వీడియో అనేది తీస్తున్నాను నేను. ఈ నా ఛానల్లో వచ్చేసి యూరోప్లో ట్రక్ డ్రైవర్లు ఎలా ఉంటారు, వాళ్ళ జీతాలు ఎలా ఉంటాయి, వాళ్ళ పరిస్థితులు ఎలా ఉంటాయి, దాని గురించి ఈ ఛానల్ అనేది ఓపెన్ చేశాను ఫ్రెండ్స్. నేను యూరోప్కి సంబంధించి ట్రక్ డ్రైవర్ అని, ఇంకా కొన్ని యూరోప్లో సంబంధించిన వాటి గురించి కూడా వీడియోస్ పెడతా ఉంటాను. చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఉండండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ రైట్ సైడ్లో చూసారా, జూమ్ ఇన్ చేసిన దగ్గర గడ్డి చెట్లు. మనం ఇండియాలో బర్రెలకి ఎద్దులకి వాడతాం కదా, ఇక్కడ వీళ్ళు ఆవులకి గుర్రాలకి ఈ గడ్డి వాడతారు. చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది. నేచర్ చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇక్కడ సన్ రైజ్ అనేది ఎక్కువసేపు ఉంటుంది. 24 అవర్స్లో మ్యాక్సిమం ఒక 14 to 15 hours sun rise ఉంటుంది కంపల్సరీగా. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎదురు కనిపిస్తున్నారు కదా, వాడి పేరు ఇమ్రాన్, నా క్లాస్మేట్ అతను. అంటే నాతో పాటు నాలాగే డ్రైవరు. మేమందరం కలిసి ఒక 1 మంత్ ట్రైనింగ్ తీసుకొని పోలాండ్లో ఎగ్జామ్ రాసాము ఫ్రెండ్స్. ఫస్ట్ అటెంప్ట్లోనే అందరూ పాస్ అయ్యాము. చాలా హ్యాపీగా ఉంది. <laughs> సో ఈ బస్సులో వీడియో తీయడానికి కారణం ఏంటంటే, ఈ బస్సులో ఇన్బిల్ట్ బాత్రూమ్ ఉందండి, టాయిలెట్. ఒకసారి మీకు అది చూపిస్తాను. ఈ బస్సులో జర్నీ అనేది చాలా చాలా ఫ్రీగా ఉంటుందండి. ఎందుకంటే ఈ బస్సులో మేము పోలాండ్ నుంచి ఇక్కడికి రావడానికి సుమారు 14 గంటలు టైం పట్టింది. ఈ 14 గంటల్లో వాష్రూమ్కి ఇబ్బంది పడకూడదు కష్ట జర్నీ చేసేవాళ్ళు అని చెప్పి ఈ యూరోపియన్ గవర్నమెంట్ చూడండి ఇందులో ఒక బాత్రూమ్ అనేది డిజైన్ చేసింది. చాలా అంటే చాలా కంఫర్ట్గా ఉందండి. నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. చాలా మంచి విషయం ఇది. ఎందుకంటే ప్రయాణికుల గురించి వాళ్ళు అర్థం చేసుకొని టైం కూడా సేవ్ అవుతుంది కదా. ప్రతిసారి మనం ఆపి దానికోసమని చెప్పడం కాకుండా చక్కగా ఇదైతే రన్నింగ్లోనే మన పనులు మనం చేసుకోవచ్చు అన్నమాట. సో చాలా బాగా అనిపించింది ఈ విషయం, కొత్తగా ఉంది. సో నేను రెగ్యులర్గా వీడియో స్టార్ట్ చేస్తూ ఉంటాను. ఇక మీరు నన్ను సపోర్ట్ చేసి ఫాలో చేస్తారని ఆశిస్తున్నాను.